తిరుపతికి అయితే వచ్చాము. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట 1:30 అవుతుంది. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఎప్పుడైతుందో ఏమో తెలీదు దర్శనం అయితే. అస్సలు అలసిపోయామండి. 4 డేస్ నుంచి నిద్ర లేదు. వాయిస్ కూడా చిన్నగా పోతుంది ఇంకా నాకు. చూడాలి, ఇంకా లోపలికి వెళ్తే వీడియో తీయడానికి ఉండదు, బయటకు వచ్చినప్పుడే వీడియో తీయడానికి. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆ ఏడుకొండల స్వామి దగ్గర ఎంత టైం పడుతుందో ఏమో అసలు. ఫుల్ ఫీవర్ నాకు కూడా. మా పిల్లలు ఇద్దరు వాంతికి చేసేసుకున్నారు జీప్లో నుంచి పైకి వచ్చేలోపు. మా బాబు అయితే ఎప్పుడు వాంతికి చేయలేదు, ఫస్ట్ టైం వాంతికి చేస్తాడు ఈరోజు. మా పాపకైతే బస్ కానీ కార్ కానీ అవేం పడవు. ఇంకైతే చిన్నగా వెళ్ళిపోతున్నాము. చూడాలి దర్శనం అయ్యి బయటికి ఏ టైం అవుతుందో, రేపు అవుతుందో ఇవాళ అవుతుందో తెలీదు. అందరు ఏమంటున్నారంటే 24 అవర్స్ పడుతుంది టైం అయ్యేలోపు అని చెప్తున్నారు. చూద్దాం.
స్టార్ట్ అయినాం గుళ్ళోకి. గుళ్ళోకి పోయి బయటకు వచ్చినాక తెలుస్తుంది మా మొహాలు ఎలా అయిపోతాయో చూడాలి. ఇంకా ఇటు చూడు, ఆల్రెడీ ఇటు కక్కి కక్కి ఇటు పని అయిపోయింది. ఆల్రెడీ అందరూ మీటింగ్లు
మాకిద్దరికి ఫీవర్ ఫుల్గా ఫీవర్ వచ్చేసిందమ్మ.
మా జ్వరం వచ్చేసింది,
నైట్ చలి లేదు, నోరంతా నంజు పొంగింది ఇక్కడ.
జ్వరం వచ్చేసింది ఆమెకి తిరిగి తిరిగి. ఇంకా చూడాలి దర్శనం అయ్యి బయటికి
అందరు మెత్తగా అయిపోయారు తిరిగి తిరిగి 4 రోజుల నుంచి. ఇక్కడ స్టే చేద్దాం ఒకరోజు.
స్టే చేద్దామా?
అక్కడ చేపలు ఇస్తున్నారు మన లాకర్ దగ్గర, బాగుంది ఫెసిలిటీ.
అయితే ఓకే,
ఇంకెందుకు తొందరగా దర్శనం అయితే వచ్చి ఇక్కడ పడుకోవచ్చు నైట్.
సరే ఇక్కడే స్టే చేయడానికి బాగుందంట, లాకర్ల దగ్గరే చాలా బాగుంది.
పోయిన సంవత్సరం వరకు కోనేట్లయితే స్నానం చేయనిచ్చే వాళ్ళు కాదు, ఎందుకంటే గలీజ్ చేస్తున్నారని అలో ఇవ్వలేదు. కానీ ఈరోజు కోనేట్లయితే స్నానానికి అలో చేస్తున్నారు. మేము మర్చిపోయి అసలు, లేకుంటే టైం స్పెండ్ చేసి ఈరోజు మార్నింగ్ ఇక్కడే స్నానం చేసేవాళ్ళం అసలు. చూడండి ఎంత నీట్గా ఉందో కోనేరు. ఇటు 1:40కి అయితే దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చి సెల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి సెల్ అయితే తీసుకొని వచ్చుకున్నాం. ఇప్పుడు ఎప్పుడో నిన్న మధ్యాహ్నం 1:30కి లాకర్లో రూమ్లో పడితే ఈరోజు ఉదయం 1:40కి దర్శనం అయింది మాకైతే. చూడండి, నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి ఏడుకొండల వాడిని. మా అత్త అయితే అలసిపోయింది అందరికీ. నాదైతే గొంతు పోతూ ఉంది. ఇంకా ఈరోజు అంత ఉంటే మటుకు వాయిస్ వస్తుందో లేదో కూడా తెలీదు.
अंदर जाओ, अंदर जाओ। अंता नहीं चाहिए, वो नहीं चाहिए। మన మనసు వద్దు అంతా.
దర్శనం ఎట్టుంది?
బాగానే ఉంది, ఎందుకు లేదు.
ఎప్పుడు ఇంత టైం పట్టలేదు.
నేను వాళ్ళకి చెప్తాను. ఆహా.
ఫస్ట్ టైం మాకు రూమ్లో వేసి ఏ టైంకి అయితే ఆఫ్టర్నూన్ రూమ్లో పడ్డామో మళ్ళీ మరుసటి రోజు అదే టైంకి దర్శనం అయ్యింది.
అబ్బా.
లేకుంటే మార్నింగ్ 11 కల్లా పడి ఈవినింగ్ 3 కల్లా దర్శనం అయిపోతుండే. ఈసారి చాలా లేటు.
ఇంకా ఎప్పుడు అంతే ఉంటుంది.
ఇంకా ఎప్పుడు అంతే, ఇప్పుడు రష్ ఎక్కువ కాబట్టి ఏంటంటే సెలవుల సీజన్కి రాకూడదు, ఇంకా అంతే.
ఇదే టైం అందరు వెళ్ళిపోవాల్సింది టైం. అదే రూములో
ఎక్కపు.
ఇప్పుడైతే టైం దగ్గర దగ్గర 2:30 అవుతుంది. దర్శనం అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇదిగో ఇదైతే ముష్కే కట్టింది, నేనైతే స్వెటర్ కట్టినా. దీనికి చెప్పినా నేను స్వెటర్ వేసుకొని రామ్మా అని చెప్పేసి బద్ధకంతో పామా అనింది. ఇప్పుడు వచ్చినాక చలికి చూడండి టువాల్ కప్పుకునింది మా పాప.
చాలా ఎక్కువ ఉంది. మా అత్త అయితే ఆడ 50 రూపాయలు పెట్టి టోపీ కొనుక్కుంది సెల్లు తీసుకురావడానికి పోయినప్పుడు.
ఈమె చేసిన కథ ఏందో తెలుసా అంటే పెద్ద కథ.
చలికి
చిన్న ఫోన్ అని చెప్పి సంకలో పెట్టుకొని దాచి పెట్టుకొని వచ్చింది. పట్టుకొని లోపల దుమ్ తరథా దిమ్ తరథా అని చేసినారు.
ఏమనలే ఏమనలే
ఒక చోట చెక్
ఏమనలే మరి ముద్దు పెట్టుకున్నారు.
ఏమన
చేసినప్పుడు కనిపించలేదు, రెండో చోట మొత్తం నీట్గా చెక్ చేసినప్పుడు
చెప్పినామండి మేము మా మాట ప్రకారం. మా ముషులు అయితే వినలే.
సెల్లు బయటికి పడి సెల్లు తీసుకోగానే మా అత్త గజ గజ గజ
ఆడన్నా బాగా టైం చూసుకున్నాం, అన్నీ చూసుకున్నాం కదా, మాట్లాడినాం.
ఇప్పుడైతే వరాల స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాం.
అది ఏ నామాల్ది ఆ పై నామాలు
అక్కడ వీడియో తీస్తే తీసిన అత్త
వేరే చూస్తుంటే ప్రతి ఒక్కరు ఏందో విచిత్రంగా చూస్తుంటారు.
అంతే. ఇక్కడ
ఏంటికి?
వీడియో అనేది అందరూ
ఇది మన గుర్తుగా ఉండిపోతుంది.
ఇక్కడ నడిచినాము, చేసినాము.
మనం మరణించిన మన యూట్యూబ్లో ఉంటుంది.
మా అత్త ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చిందో.
3 సార్లు
బంద్ చేయనా ఎక్కువ
వెళ్ళాను.
మానేది కాదులే. మా అమ్మ అయితే పేషెంట్ అయిందండి. లైట్ బాక్స్ సరిగ్గా కనపడవుమా?